అల్పపీడ ద్రోణి ప్రభావంతో చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. చిత్తూరు జిల్లాలోని కౌండిన్య నది ఉధృతంగా ప్రవహిస్తుంది. వెంటనే అప్రమత్తమైన అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ వర్షానికి రోడ్లు జలమయం కావడంతో వాహనదారులు రాకపోకలు ఇబ్బందిగా మారింది. రానున్న నలభై ఎనిమిది గంటల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇదే అంశంపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ శివ లైవ్లో అందిస్తారు. శివ, జిల్లాలో ఇప్పటి వరకు ఎంత వర్షం నమోదైంది?
అల్పపీడన ద్రోణి వల్ల గత రెండు రోజులుగా అయితే చిత్తూరు జిల్లా మొత్తం వర్షాలు పడుతున్నాయి. ఇప్పటికే సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే వచ్చినట్లు తెలిపారు అధికారులు. అదే విధంగా చూసినట్లయితే లోతట్టు ప్రాంతాలు కావచ్చు, నదులు కావచ్చు, ఉగ్రరూపంలో వర్షాలు అయితే పడిన తర్వాత జలమయం అయిపోయినాయి. సో దీనికి సంబంధించి కూడా ఇప్పటికే విపత్తుల శాఖ కూడా పూర్తి స్థాయిలో అన్ని చర్యలు తీసుకునేసి ఎక్కడైతే ఉన్నాయో, ఎక్కడైతే ప్రమాదం జరుగుతుందో అక్కడ ముందుగానే గుర్తించి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ రాకుండా చేశారు. మరి ఏదేమైనా కానీ పూర్తి స్థాయిలో వర్షాలు ఎక్కువ పడడంతో చిత్తూరు జిల్లా మొత్తం కూడా అక్కడక్కడ జలమయం అయిపోయింది. రాకపోకలు కూడా పలు చోట్ల ఇబ్బంది అయ్యాయి. మరి విపత్తుల శాఖ ఇప్పటికే అందరికీ హెచ్చరించడం జరిగింది. ఎక్కడ కానీ విద్యుత్ స్తంభాల దగ్గర కావచ్చు, లేకపోతే ఎక్కువ జలమయ్యే ప్లేస్ కావచ్చు, అదేవిధంగా చెట్లు ఉన్న చోట కావచ్చు, ఎవరు ఉండకూడదని కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. మరి ఈ వర్షాల ప్రభావం ఇంకా కూడా forty eight forty eight hours ఉంటుంది ఇప్పటికే వాతావరణ శాఖ తెలిపిన సందర్భంగా చిత్తూరు జిల్లాను కూడా పూర్తి స్థాయిలో ఎల్లో అలర్ట్ గా అయితే ఇప్పటికే చెప్పారు. మరి దీనికి సంబంధించి లోకల్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఏమి ఏమంటే ఏదైనా ప్రమాదం జరిగితే జిల్లా విపత్తుల శాఖ కూడా వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
మరి శివ, ఇక ప్రధానంగా ఏ ఏ ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది? నది ప్రవాహ ప్రవాహ ప్రాంతాల ప్రజలకు అధికారులు ఎలాంటి జాగ్రత్తలు చెప్తున్నారు?
ఓకే, చిత్తూరు జిల్లా ముఖ్యంగా కౌండిన్య నది ప్రవాహం ఎక్కడుందంటే కుప్పం, పలమనేరు, చిత్తూరు, పుంగనూరులో అయితే ఈ కౌండిన్య నది అయితే ప్రవాహం ఉంది. కౌండిన్య నది పూర్తి స్థాయిలో ఎప్పుడూ లేని విధంగా అయితే ఈసారి వర్షం పడే వర్షానికి అయితే నీరు రావడం జరిగింది. కొన్ని కొన్ని చోట్ల చెక్ డ్యామ్స్ కూడా తెగిపోయేసి ఆ రోడ్లు కూడా పూర్తి స్థాయిలో జలమయం అయిపోయాయి. కొన్ని కొన్ని గ్రామాలకు ఇప్పటికే రాకపోకలు కూడా పూర్తి స్థాయిలో నిలిచిపోయినాయి. మరి ఏదేమైనా కానీ ఆ కౌండిన్య నది ప్రవాహంతో ఆ చిత్తూరు, కుప్పము, పుంగనూరు, పలమనేరు పూర్తి స్థాయిలో జలమయం అయిపోయింది. రానున్న రోజుల్లో ఇంకా వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే అధికారులు అక్కడ ఉన్నటువంటి వారిని హెచ్చరించి ఇటు రాకపోకలు సాగించే అవకాశం వద్దని చెప్పేసి కూడా ఇప్పటికే చెప్పినట్లయితే చెప్పడం జరిగింది.
Right, thank you Shiva.